అన్నదానములు హరినామ సంకీర్తన చేసినా కానీ ఏ పరంధాముడైనా కరుణించి మనకు ఆడబాల సంతానము కలిగించును బామ.
అవును ప్రాణేశ్వర.
తక్షణం యొక్క పాలుగుండాపురి పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రలకు బయలుదేరుదామా?
అలాగనే పదాం పదండి ప్రాణేశ్వర.
వేరుగల్ల చిన్నాగిరెడ్డిరా అయినమైనాడు పాలుగుండనే వదులుతాడు రా చిన్నాగిరెడ్డి. ఆకులు కూరని కారణమేమో రెడ్డే తట్టును రాయి. చీమల కూరని చిట్టడివేమో రెడ్డే తట్టును రాయి. ఏయ్! పాముల కూర పాలు పోతాడు చిన్నాగిరెడ్డి. చీమల కూర చక్కెర పోస చిన్నాగిరెడ్డి. అరే పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు దానములే. అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాడు. ఎన్ని నోములు నోచినగా ఆడబాల లేదే మాకు. భామా కొండమ్మ దేవి,
నారాయణ దేవదేవా, నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
ఏమిటి బామా
నడిచిన కాళ్ళు తడబడినాయి ఈ అడవిలోనా, నా ప్రాణనాదా. గోవింద ఊపిన సేతుల్లో వాపులొచ్చనే నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
ఎంత మాత్రం నడచలేకున్నావా?
నడవలేకుండాను ప్రాణేశ్వర. గోవింద చూసిన కన్నులు మైకమచ్చను ఈ అడవిలోనా,
అవును దేవి,
నా నాదా.
ఏమాత్రం నడచలేకున్నావా
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్యవాసమున నడసిన కాళ్ళు తడబడుచున్నవి, ఊపిన చేతులు వాపులొచ్చను, చూసిన కన్నులు మైకమొచ్చను.
దేవి? అవును. ఆహా, అవును.
నీ వెళ్ళ వెంట నడవలేకుండా ఉండను ప్రాణేశ్వర.
అదేమిటి బామ్మ, ఇంకా కొంత దూరం నడిచినా కానీ కదిరి కోలపురి పట్టణానికి చేరుకోగలవు కదా.
ఇంక ఎంత దూరము నేను నడవలేను ప్రాణేశ్వర.
అలాగైతే అక్కడ కనపడుతున్న తాండవ వృక్షము కింద నువ్వు నేను కాస్త ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
అలాగనే ప్రాణేశ్వర.
మహామంత్రి.
పూలూరెల్లు ఎండి గిన్నెలయ్యేనమ్మా, కొంగు చదువంతాలన్నీ గులోటాడే వేస్తుంటే, ఓలమ్మో రావమ్మో ఆగడాల పిల్లాడ నీ సొగాడు ఆగమంటే రేగేనమ్మా నీవు. ఏమప్పా ఏంపా?
ఎవరురా? ఏంపా అంటే ఇప్పుడు ఈ అరణ్య వాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది.
ఆహా, అవునవును,
అవునంటే నువ్వు మేమిద్దరం ఆడ పడుకుంటావు, నువ్వు జాగ్రత్తగా కావులుండాల.
నాకేం కర్మ పట్టింది, మీరిద్దరు పనుకుంటే నేను చూసుకుందనా పసిపెట్టినా?
ఇంకేమిరా?
నేనున్న స్వామి, నాకు భయము.
ఏ కొండ తిరుగుతుండగా నీకెందుకురా భయము?
కొండంత రెడ్డి ఉంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
ఏ కొండ కింద కావులుండేది నువ్వే.
నేను ఉండలేనప్పా.
ఈ చంద్రాయుధాన్ని తీసుకొని కావులుండరా.
చంద్రన్నకి ఎంత ఉందా అంటే
ఏ చంద్రాయుధం ఖడ్గం రా,
నీ మగము పలవరు కట్టి జోరుకొచ్చి టేప్ వేసినావు.
వజ్రాలు కనపడతాను చుట్టుండే దాన్ని.
ఇప్పుడు ఇట్లే నీళ్ళు ఉండా.
ఏ జాగ్రత్త కావులుండరా నువ్వా.
సరే పనుకోపోండి, మళ్ళీ నేను మీరు లేని ఇంకా పనుకుంటా.
ఏమిటికా? ఏ ఏమో చెప్పిండే పని చేయరు నువ్వా.
ఎట్లా కావాలి పనుకోండి చూసుకోండి, నాకు అట్లా ఏడుపు వచ్చేస్తుంది అక్క. అట్లే దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ వెన్నెల రాజా తేటి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మగువా మనుసు కానగలేవా, మగువా మనుసు కానగలేవా, తరగని మారాలు చూపగలేవా, నీకి నాడు మంగళమౌరా, నీకి నాడు మంగళమౌరా, ఆశ ఫలించి తరించేవులే, దరికి రాబోకు రాబోకు రాజా. చూడండి కైమ బిడ్డలు కావాలని నిద్రపోయేది పెళ్ళాం పక్కలుండి ప్రేమగా పలకరిస్తే బిడ్డలు పుడతారు, ఇట్లా తూగితే పుడతారక్క. వీనికి పెట్టి లేపుతక్క.
మహారాజా మహారాజా, అమ్మవారు ఆడపిల్లలు కావాలని ఏడుస్తున్నారు. మీరు నిద్రపోతే బిడ్డలు పుట్టరు కనుక రాజువారు మేలు.
బా అమ్మా,
ఏం కడుపు నా సందేహం. అబ్బో అమ్మా, యో మేలుకో, ఆడుగు ఆడుగు ఆడుగు, ఇప్పుడు లేపు మో.
ఏ
సరే బాబు.
జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలో మాట, వేగిపోయే మూగ ప్రేమ ఇన్నవించవ ఈ ఎదకోత అమావాస్యకే బలై మన కదా ఏటెళుతున్నదో నీకు తెలియదా, నా బ్రతుకున బ్రతుకై ముడి పడిపోయినవో ప్రియతమా. జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలో మా వేగిపోయే మూగ ప్రేమ ఇన్నవించవ ఈ ఎదకోత అమావాస్యకే. నీ
ఓయ్, ఎలా? ఏయ్, ఎలా
అప్పలేలా
లేపరా, లేపితే కదా లేసేదే. ఏయ్ లేపో, అయ్యా లేపమని చెప్తాను నీకు.
అన్నా నేను ఏమని
లే లేపా.
కదలానా,
ఏ పక్క చూడు నువ్వు, ఏ పక్కనా?
నేను ఏమని
లే, ఈ పక్క కదిలించాడా?
లేడునా,
ఆడు కాదు కొట్టుకుంటే ఏడు కొట్టు,
ఈడు కాదు లేదా ఈడా
కిందరా ఆడు కొట్టు.
ఉండు ఇట్లా కొట్టాలి గ్యాలు వచ్చి మళ్ళీ ఏ అంట వెళ్ళిపోతావు పైకి ఎంకరున్న తాకి పట్టుకో మో
అయితే
బాబు
గుడికి పిలిచిపో చూపించు.
ప్రాణేశ్వర, మనం ఇరువురం అక్కడ పవలించి ఉండగా శ్రీమన్నారాయణమూర్తి నా కలలో కనపడినాడు ప్రాణేశ్వర.
నాకేంటి చూపించింది? అవును, అదేమిటో తెలుపు బామా.
అలాగనే ప్రాణేశ్వర. గోవింద కలలో గంటీనే కలలే గంటీ నా
ఏందిరా
లోపల కుక్క పిల్ల అనిందా.
ఎప్పుడు కుక్క పిల్ల భయపడొస్తానావేమిరా?
నువ్వు కానీ పిరికోడు అంత పైకి ఎక్కేసినావు, కింద ఉండాలి కదా నీకు ధైర్యం ఉంటే.
ఏ చిన్న అంటే పుల్లు సింహాలతో వేటాడతారా? నీ పిల్లోనికి ఏం భయపడింది నేను?
పులులు చూసినా భయం లేదు నీకు.
ఏ నువ్వు జనం చేత గుర్తుకు చంపేస్తా దాన్ని.
పులిని అబ్బా
పోరా నువ్వే, పోరంటే మళ్ళీ చూస్తావే, వద్దలేవు నిన్ను.
సుబ్బారావా
ఏడి నువ్వు రా బామ్మ.
తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే. కారు చీకటిలో బంధించినావు, కాంతి రేఖలలో వెలిగించినావు. చీకటి వెడబాసి వెలుగుదారి చూపి, నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే. నీవు కనరాని చోటే లేదు, నీవు వినలేని పిలుపే లేదు. మా మురాలకించి మమ్ముల దీవించి, నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే.